Hi hello welcome back to my channel K P R Kreations. So ఈ తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉండొచ్చు మా తిరుపతి దర్శనం ఎలా జరిగిందో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. సో మేమైతే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా జర్నీ స్టార్ట్ చేసాము. సో ఆ తర్వాత కర్నూలులో అయితే దిగేసి రాఘవేంద్ర టిఫిన్ సెంటర్కి వెళ్ళి టిఫిన్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాము. సో మాకైతే మాకున్న ప్లేస్ నుండి టెన్ అవర్స్ అయితే పట్టింది. సో టెన్ అవర్స్లో మేమైతే తిరుపతికి రీచ్ అయిపోయాము. సో తిరుపతి అంటే అంటారు కదండి, మనం అనుకుంటే వెళ్ళము, దేవుడు పిలుపొస్తేనే మనం వెళ్తామని. అదైతే నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. సో నాకైతే నిజంగానే అలానే అనిపించింది. సో మేము తిరుపతికి అయితే రీచ్ అయిపోయాము. సో అక్కడ కొండ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా, ఇది తిరుపతిలోనే. సో రీచ్ అవ్వగానే మేమైతే మేము మార్నింగ్ టిఫిన్ చేశాక అసలు ఫుడ్ తీసుకోలేదండి. సో అక్కడికి వెళ్ళేసి లంచ్ కంప్లీట్ చేసుకున్నాము. కంప్లీట్ చేశాక కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేసి లగేజ్ని అయితే అక్కడ సబ్మిట్ చేసాము. ఎందుకంటే మేము అలిపిరి మెట్ల ద్వారా వెళ్ళాలని అనుకుంటున్నాము. సో అందుకని వాళ్ళకి లగేజ్ సబ్మిట్ చేసేసి మేము మేము టికెట్ దర్శనం టికెట్ అయితే తీసేసుకున్నాము. సో తర్వాత అలిపిరి మెట్లకైతే స్టార్ట్ అయ్యామండి. ఫస్ట్ అయితే టెంకాయ కొట్టేసి అలా స్టార్ట్ చేసాము. సో అలిపిరి మెట్లు మాకైతే ఒక త్రీ అండ్ హాఫ్ అవర్స్ అలా పట్టింది. త్రీ అండ్ హాఫ్ అవర్స్లోనే మేము అలిపిరి మెట్లు ఎక్కడమైతే కంప్లీట్ చేసేసుకున్నాము. సో అలిపిరి మెట్లు ఎక్కే మధ్యలో అయితే చాలా టెంపుల్స్ ఉన్నాయి. సో అలా అక్కడక్కడ దర్శనం చేసుకుంటూ వెళ్ళిపోయాము. సో మేము నైట్ స్టార్ట్ చేసాం కదా, మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ నైన్ అలా అయ్యింది. సో మేము రూమ్ కూడా తీసే తీసుకోలేదు. ఫస్ట్ అయితే దర్శనం టికెట్స్ తీసేసుకున్నాము. సో రూమ్ చూద్దాంలే అన్నట్టు ఫస్ట్ అయితే మెట్లు కంప్లీట్ చేసేసుకున్నాము. సో మెట్ల ఎక్కేటప్పుడు చాలా మందికి చాలా యానిమల్స్ కనిపిస్తాయి కదా, మాకైతే అసలు ఏం కూడా కనిపించలేదు ఏందో మరి. బట్ కొందరైతే ప్రతి మెట్టు మెట్టుకి కుంకుమ పసుపు అలా పెట్టుకుంటూ కూడా వెళ్తున్నారు. ఒక అమ్మాయి అయితే మేము నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఒక అమ్మాయి ప్రతి మెట్టు కూడా మోకాళ్ళతో నడుచుకుంటూ వెళ్ళింది. అంటే ఆమె ఎంత స్ట్రాంగ్ కోరిక కోరుకొని నెరవేరితే ఆ మొక్కు ఆమె తీర్చుకుంటుందో మనం తెలుసుకోవచ్చు.
దేవుడు అంటేనే ఒక పెద్ద నమ్మకం మనకి. మనం ఏదైనా అనుకొని అది జరిగితే మనం దాన్ని తీర్చేసుకుంటాం. అలాగే సో మేమైతే ఇలా అలిపిరి మెట్లు ఎక్కేటప్పుడు కొంచెం మోకాలు నొప్పెట్టినట్టే అనిపించింది స్టార్టింగ్లో, తర్వాత అంత ఏం అనిపించలేదు. ఇక్కడ చూడండి తిరుపతి ఎంత బాగా కనిపిస్తుందో కదా అక్కడ. సో కొద్ది కొద్దిగా మేమైతే ఆగి ఎక్కాము. ఒకేసారి అలా మనం అన్ని మెట్లని కంటిన్యూగా అయితే ఎక్కలేం కదా. సో ఆగేసి అక్కడక్కడ సేపు కూర్చొని ఎలాగో అలా మెట్లనైతే కంప్లీట్ చేసాము. సో ఆల్మోస్ట్ అలిపిరి అంటే three thousand five hundred and fifty ఉంటాయి మొత్తం మెట్లయితే. సో ఇక్కడ చూడండి, స్తంభాలు వెళ్తూ ఉన్నప్పుడు ప్రతి స్తంభం పైన కూడా ఇక్కడ గోవింద నామాలు అయితే ఉన్నాయి. సో అలా చూసుకుంటూ వెళ్తే అంటే కంటిన్యూస్గా మొత్తం గోవింద నామాలతోనే ఉన్నాయన్నమాట ప్రతి స్తంభం కూడా. సో వెళ్ళేటప్పుడు మార్గమధ్యమంలో అయితే ఇట్లా ఒక పెద్ద ఆంజనేయ స్వామి అయితే విగ్రహం ఉంది. సో ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నారు. కార్తీక మాసం కదా, చాలా మంది త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అలా అయితే ఇక్కడ వెలిగిస్తున్నారు. సో అక్కడ దర్శనం చేసుకొని మేము మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇక్కడ కూడా ఇంకొక టెంపుల్ ఉంది, ఇక్కడ కూడా దర్శనం చేసుకోము. సో స్టార్ట్ అయిపోయాము. సో మనకి ఒకవేళ మధ్యలో దాహం వేసినా ఏదైనా ఆకలైనా ఫుడ్ కూడా ఉందండి దారిలో. మనకు అలాంటి ప్రాబ్లం కూడా ఏం లేదు. ఒకవేళ నీరసం అట్లా వచ్చినా కూడా మనకు అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏ మూడు మెట్లు అయితే కంప్లీట్ చేసేసుకొని ఇలా రోడ్డు పైకి వచ్చాము. సో ఇక్కడ పక్కన కొండలు చూడండి, అక్కడ నుంచి అయితే వాటర్ వస్తుంది. సో మేము సడన్గా వర్షం పడుతుందేమో అని అనుకున్నాము, బట్ అదంతా ఆ కొండల నుండి వచ్చిన వాటర్ అంతా రోడ్డు పైన ఇట్లా తడిచినట్టుగా అనిపిస్తుంది. సో మేమైతే రీచ్ అయిపోయాము ఆల్మోస్ట్. సో ఈ ప్లేస్లో అయితే ఒక నమ్మకం అండి, అట్లీస్ట్ ఒక పదకొండు మెట్లయినా మనము మోకాల పైన నుంచి ఎక్కాలనేసి. సో అలా మేము ఒక పదకొండు మెట్లు ఎక్కాము ఇక్కడ మోకాల పైన. సో అలా ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామండి. ఇంకా కొద్ది దూరంలోనే ఉంది అలిపిరి కంప్లీట్ అవ్వటానికి. సో అలిపిరి అయితే కంప్లీట్ అయిపోయింది. సో కంప్లీట్ అయిన తర్వాత అక్కడ మేము రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తలనీలాలు ఇవ్వడానికి వెళ్ళాము. సో ఒక మూడు కత్తెరలైనా ఇవ్వాలి అంటారు కదా, సో మేము మూడు కత్తెరలు అలా ఇచ్చేసి మళ్ళీ వెంటనే రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. సో దర్శనంకి వెళ్ళేటప్పుడు అయితే మొబైల్స్ తీసేసుకున్నారు కదా, సో మేము అక్కడ లోపల వ్యూ అంతా అయితే చూపించలేకపోయాము. సో మాకు పెద్దగా టైం ఏం పట్టలేదు దర్శనానికి, చాలా తొందరగానే దర్శనం అయిపోయింది. సో దర్శనం అయిపోయి బయటకు వచ్చాక ఇది, సో ఇక్కడ కూడా చాలా మంది దీపాలు అయితే వెలిగిస్తున్నారు. సో ఇక్కడ నుండి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా అసలు. సో ఫైనల్ గా అయితే మా తిరుపతి దర్శనం చాలా బాగా జరిగింది. అన్ఎక్స్పెక్టెడ్ దర్శనం అనుకోవచ్చు. అంతే, స్వామి పిలుపు వచ్చింది, మేము వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఎక్కువ టైం ఏం పట్టలేదు మాకు, దర్శనం చాలా బాగా జరిగింది. సో దర్శనం చేసుకున్నాక ఇది బయట, సో ఎంత బాగా కనిపిస్తుందో కదా అదంతా. సో తిరుపతి దర్శనం అనేది మనకు నిజంగా ఒక పెద్ద వరం అనుకోవాలి జీవితంలో. సో మాకైతే దర్శనం ఫైనల్ గా చాలా బాగా జరిగింది. సో దర్శనం కంప్లీట్ చేసేసుకొని మేము మళ్ళీ రూమ్ కి వెళ్ళాము. రూమ్ కి వెళ్ళేసి మేము మళ్ళీ ఈవినింగ్ ఇంకోసారి వద్దామనేసి రూమ్ కి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు ఇక్కడ పెద్దగా VenkateswaraSwamy విగ్రహం అయితే ఉంది. అక్కడ చాలా మంది ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. సో రూమ్ కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మేము నైట్ వచ్చేసాము. సో ఇది నైట్ వ్యూ. నైట్ వ్యూ ఎంతైనా డే కన్నా చాలా బాగా కనిపిస్తుంది కదా ఆ లైటింగ్స్ తోటి. సో అందుకనే మేము మళ్ళీ నైట్ కూడా వెళ్ళేసి సో మొత్తం మళ్ళీ ఒకసారి నైట్ అంతా అలా తిరిగేసాము. సో మేము అక్కడే సత్రంలో అయితే భోజనం తిన్నాము. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో కదా, అది ఇట్లా మనకు నైట్లో లైటింగ్కి చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే అరటాకులో వడ్డించారు. భోజనం కంప్లీట్ చేసుకున్నాక మేమైతే షాపింగ్ చేసాము. సో మనకు అవసరమైనవి ఉంటాయి కదా, మనం టెంపుల్ అంటేనే ఖచ్చితంగా పసుపు, కుంకుమ, బొంగులు అవన్నీ ఖచ్చితంగా తీసుకెళ్తాం కదా. సో కావాల్సినవి అయితే అవి తీసేసుకొని అక్కడక్కడ కొన్ని కొన్ని బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాము. కొన్ని ప్లేస్లో తీసుకోకున్నా కూడా అలా చూసుకుంటూ వెళ్ళిపోయాము. మనకు ఉంటుందిగా షాప్స్ అన్ని కవర్ చేయాలని, కానీ సో అలా మేమైతే అన్ని షాప్స్ కవర్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోయాము. ఇలా మా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోయాము. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము రిటర్న్ అయ్యాము. సో మేము బస్ స్టాప్కి వెళ్ళేసి బస్కి వెళ్ళిపోయాము. ఎందుకంటే మేము అలిపిరి ద్వారా వచ్చాం కదండి, కార్ అనేది కిందనే పెట్టేసాం కాబట్టి. సో బస్లో వెళ్ళేసి అలా ఘాట్ రోడ్ను చూసుకుంటూ మేమైతే ఫైనల్గా మా కార్ ప్లేస్కి రీచ్ అయిపోయాము. సో మేము టిఫిన్ చేసేసుకొని మళ్ళీ మేము మా ప్లేస్కి అయితే రిటర్న్ అయిపోయాము. సో అందరికీ మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో అందరైతే ఫస్ట్ తిరుపతికి వెళ్ళి VenkateswaraSwamy యొక్క ఆశీర్వాదం అయితే తీసుకోండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే, నచ్చింది అనుకుంటున్నాను, నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.